పోలింగ్ బూతుల్లో పరిస్థితిని మరొకసారి ఫోకస్ చేద్దాం. రహమత్ నగర్ లోని 165వ పోలింగ్ బూత్ లో ఈవీఎంలు పనిచేయట్లేదు. లేటెస్ట్ అప్డేట్ ఇది. సిటీ లైబ్రరీ పోలింగ్ బూత్ లో గంట దాటినా కూడా పోలింగ్ మొదలు కాలేదు. రిజర్వ్ ఈవీఎం కూడా పని చేయలేదు అని తెలుస్తోంది. మరొక ఈవీఎం ని తీసుకొచ్చారు అధికారులు. బారులు తీరున్నారు ఓటర్లు. క్యూ లైన్ లో వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారు. కాస్త అసహనానికి గురయ్యే పరిస్థితి. వాళ్ళు 7 గంటలకే వచ్చి నుంచున్నారు, కానీ ఈవీఎం పని చేయట్లేదు. సరే, బ్యాకప్ ఈవీఎం ఉంది కదా అని అది కూడా రిప్లేస్ చేశారు, అది కూడా పని చేయట్లేదు. గంట దాటినా కూడా పోలింగ్ మొదలు కాలేదు. 165వ పోలింగ్ బూత్ లో పరిస్థితి ఇది. రహమత్ నగర్ లోని పరిస్థితి ఇది. రహమత్ నగర్ అనగానే కాస్త బస్తీ ప్రాంతం, పేద మధ్యతరగతి ప్రజలు ఉంటున్నారు. ఉదయాన్నే వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకొని తమ వర్క్స్ కి వెళ్ళిపోదాం, పనికి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉంటారు. అందుకే పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుంటున్నారు జనం. కానీ పోలింగ్ ఇంతవరకు మొదలు కాలేదు. పోలింగ్ బూత్ లో పరిస్థితిని మీరు చూస్తున్నారు. క్యూ లైన్ లో వాళ్ళు వెయిట్ చేస్తున్న దృశ్యం మీరు చూస్తున్నారు. ఆడవాళ్ళంతా కూడా పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. క్యూ లైన్లలో ఎదురు చూస్తున్నారు. రిజర్వ్ ఈవీఎం కూడా పని చేయట్లేదు. మరి ఏంటి పరిస్థితి వివరించడానికి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ప్రభాకర్, రహమత్ నగర్ లో ఈవీఎం ఇంతవరకు పని చేయట్లేదు, గంట దాటినా సరే క్యూ లైన్ లో మాత్రం జనం వెయిట్ చేస్తున్నారు అని ఎప్పటికప్పుడు రెక్టిఫై చేసేస్తున్నామని ఆ రిటర్నింగ్ ఆఫీసర్ చెప్పారు. బట్ కానీ రహమత్ నగర్ లో ఏంటి పరిస్థితి? పోలింగ్ శాతం పెంచడానికి అన్ని ప్రయత్నాలు చేసినప్పుడు వెంటనే రెక్టిఫై చేయాలి కదా, లేదంటే జనం వెనక్కి వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి?
ఇది ఒక కాంట్రాస్ట్ సిచ్యువేషన్. బేసికల్గా జూబ్లీహిల్స్లో ఎప్పుడైనా కూడా చాలా తక్కువ శాతం పోలింగ్ నమోదవుతుంది అనేది ఎవ్రీ టైం అది ప్రూవ్ అవుతూనే ఉంటుంది. చాలా మంది 11, 12 దాటినా కూడా ఇక్కడ పోలింగ్ స్టేషన్లో కనిపించరు. కాకపోతే ఇక్కడ కొంచెం డిఫరెంట్ సిచ్యువేషన్. పోలింగ్ స్టేషన్కి ఓటర్లు అందరూ కూడా చేరుకున్నారు. పోలింగ్లో ఓటు వేయడానికి చాలా పెద్ద క్యూ లైన్ చూస్తున్నాం మనం. సిటీలో దాదాపుగా చాలా రేర్గా కనిపిస్తుంది. చాలా పెద్ద క్యూ లైన్ మనం చూస్తున్నాం. అయినప్పటికీ కూడా దాదాపు గంటకు పైన అయినప్పటికీ కూడా 165 పోలింగ్ స్టేషన్లో ఇప్పటి వరకు పోలింగ్ స్టార్ట్ కాకపోవడం, టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఈవీఎంస్ మొరాయించడం వల్ల ఈ డిలే జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. 2 బ్యాకప్ ఈవీఎంస్ని ఇప్పటికే మార్చారు, 2 రిజర్వ్డ్ ఈవీఎంస్ని ఇప్పటికే మార్చారు. అయినా కూడా అది సార్ట్అవుట్ కాకపోవడంతో మళ్ళీ ఒకసారి టెక్నికల్ టీమ్ దాన్ని పర్సూ చేస్తుంది. సో ఇప్పుడిప్పుడే పోలింగ్ మొదలెట్టడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. చాలా పెద్ద ఎత్తున కూడా మొదటి నుంచి కూడా 166, 165 ఈ 2 పోలింగ్ స్టేషన్స్ ఇక్కడ ఉన్నాయి. సో ఇక్కడ 166 ఎప్పటికప్పుడు క్లియర్ అవుతున్నప్పటికీ కూడా 165 పోలింగ్ స్టేషన్ ఇప్పటికి కూడా క్యూ లైన్ కదలట్లేదు అనేది అధికారులు చెప్తున్నారు. కర్ణన్ ఇంతకుముందు ఇదే పోలీస్ స్టేషన్కి వచ్చారు. హైదరాబాద్ రిటర్నింగ్ అధికారిగా ఉన్న కర్ణన్ ఇదే పోలింగ్ స్టేషన్కి వచ్చి కేవలం 6 చోట్ల మాత్రమే టెక్నికల్ ఇష్యూ ఉంది, అది సార్ట్అవుట్ చేస్తామనేది అయితే చెప్పారు. కాకపోతే ఇప్పటి వరకు సార్ట్అవుట్ కాలేదు. కొంతమంది మహిళలు ఉన్నారు మనతో. అమ్మ, ఎంతసేపు అవుతుంది మీరు లైన్లో నిలబడి, ఎప్పుడు వచ్చారు?
2 గంటలు అవుతుంది.
1 అవర్ పైన అయిందండి.
1 అవర్ ఏడా 2 గంటలు అవుతుంది.
నేను వచ్చి అయితే 1 అవర్ పైన అవుతుంది.
ఏం చెప్తున్నారు వీళ్ళు?
ఏమో అక్కడ లోపల ఏమో ప్రిపేర్ అవుతుంది, మిషన్ ఏదో పాడైందని అన్నారు. మళ్ళీ దానికి రీప్లేస్ చేశారా ఏం చేశారో తెలియదు. ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఓకే
హార్డ్లీ 5 మినిట్స్ అవుతుంది ఇప్పుడు స్టార్ట్ అయ్యి.
ఓకే, మీరు ఎంతసేపు అవుతుందమ్మా వచ్చి?
2 గంటలు అవుతుందండి. తొందరగా వచ్చి వెళ్ళొచ్చు, ప్రాబ్లం కాళ్ళది అట్లా అని వస్తే ఇప్పటిదాకా నిలబెట్టారు. మిషన్ పాడైనాయి, మిషన్ పాడైనాయి అని.
ఏం చెప్తున్నారు ఇక్కడ అధికారులు అడిగారా మీరు? ఏం చెప్తున్నారు వాలంటీర్స్?
టైం పడుతుంది, టైం పడుతుంది అని చెప్తారు. వెయిట్ చేసినాం ఇప్పటిదాకా, ఇప్పుడు స్టార్ట్ అయింది.
రైట్, మనం కూడా మాక్ పోలింగ్ టైంలో వచ్చాము ఇక్కడికి. సో వీళ్ళందరూ కూడా ఫస్ట్ క్యూలో నిల్చున్న వాళ్ళు, ఇప్పటి వరకు వాళ్ళు ముందుకు కదలని సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే పోలింగ్ స్టార్ట్ అవుతుంది అనేది అయితే అధికారులు చెప్తున్నారు. ఈవెన్ హైదరాబాద్ రిటర్నింగ్ ఆఫీసర్ వచ్చి కర్ణన్, జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ వచ్చి మానిటరింగ్ చేసిపోయినా కూడా, ఇన్స్పెక్ట్ చేసిపోయినా కూడా ఇప్పటి వరకు ఇంకా పోలింగ్ స్టార్ట్ కాకపోవడం అయితే ఓటర్లను తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నట్లు చెప్పాలి. చాలా పెద్ద లైన్ అయితే చూడొచ్చు మనం, రోడ్ మెయిన్ రోడ్ వరకు లైన్ అయితే క్యూ లైన్ అయితే కంటిన్యూ అవుతుంది. సో అటు పోలీస్ బందోబస్తు కూడా భారీ స్థాయిలో ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఇదంతా sensitive, hyper sensitive polling stations ఇవన్నీ కూడా. సో ఈ నేపథ్యంలోనే చాలా పగడ్బందీగా బందోబస్తును ఏర్పాటు చేశారు. కాకపోతే ఎక్కడైతే ఓటర్స్కి కొంత ఇన్కన్వీనియన్స్ ఏర్పడుతుందో బయటకు రావడానికి ఇలా క్యూ లైన్స్ చూసినప్పుడు కానీ, క్యూ లైన్స్ పోలింగ్ ఆగినప్పుడు కానీ, డిలే అయినప్పుడు కానీ వాళ్ళు ఓటు వేయడానికి కొంత ఆసక్తి చూపరు. సో ఆ టెక్నికల్ ఇష్యూస్ని సార్ట్అవుట్ చేయాల్సిన అవసరం ఇమీడియట్గా ఉంది అనేది అయితే చూడాల్సి ఉంది. సో ఎంతసేపట్లో టెక్నికల్ టీమ్స్ అంటే మొబైల్ టెక్నికల్ టీమ్స్ కూడా ఏర్పాటు చేశారు. అటు ECL and BHEL technical teams కూడా బ్యాకప్లో పెట్టారు. బ్యాకప్లో పెట్టడంతో పాటుగా రిజర్వ్ ఈవీఎంస్, బ్యాకప్ ఈవీఎంస్ కూడా పెట్టారు. అవి కూడా ప్రాబ్లం వచ్చాయి. అంటే పోలింగ్ స్టేషన్స్కు తీసుకురాకముందే చాలాసార్లు వాటిని మాక్ పోలింగ్ చేస్తారు, వాటిని చెక్ చేస్తారు. అయినా కూడా మళ్ళీ పోలింగ్ స్టేషన్స్కి వచ్చాక మాక్ పోలింగ్ చేస్తారు.
Okay,
దాని తర్వాత పోలింగ్ టైంలోనే మాక్ పోలింగ్ టైంలో ఒకవేళ ప్రాబ్లం కనిపిస్తే డెఫినెట్గా దాన్ని సార్ట్అవుట్ చేయాల్సి ఉంటుంది, రీప్లేస్ చేయాల్సి ఉంటుంది. సో పోలింగ్ స్టార్ట్ అయిన తర్వాత పోలింగ్ నిలిపివేయడం అయితే 1 అవర్ పైగా పోలింగ్ నిలిపివేయడం అయితే ఓటర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారనే చెప్పాలి.
right Prabhakar.